అందరికీ శుభోదయం. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన కలిగే ఫలితం గురించి బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనక మహారాజుతో చెప్పినటువంటి ఒక కథను మనం ఈరోజు తెలుసుకుందాం.
పూర్వం ద్రవిడ దేశంలో ఒక అనాథ వితంతువు ఉండేదట. ఆమె ప్రతిరోజు భిక్షాటన చేసి దొరికిన అన్నాన్ని అమ్మి డబ్బు సంపాదించేదట. తను ఏదో మిగిలిన కాస్త తిని జీవించేదట. ఇంతేకాకుండా ఇతరుల ఇండ్లల్లో వంట పనులు, ఇంటి పనులు, కుట్టు పనులు చేస్తూ ప్రతిఫలంగా డబ్బును సంపాదించేదట. ఈ విధంగా డబ్బు సంపాదించడమే ధ్యేయంగా ఆమె బ్రతుకుతూ ఉండేదట. ఒక్కసారి కూడా హరినామ స్మరణ చేయడం కానీ, హరికథనో పురాణాన్నో వినడం కానీ, ఒక పుణ్య తీర్థాటన చేయడం కానీ చేయకపోయేదట. ఇదిట్లుండగా శ్రీరంగం వెళ్ళే ఒక యాత్రికుడు ఈమె ఇంటి దగ్గర ఆగిండట. ఆమెను చూసి ఆమె జీవన విధానం మొత్తం గమనించి, అయ్యో ఈమెకు నరక బాధలు తప్పవు, ఎలాగైనా ఈమెలో మార్పు తీసుకురావాలని అనుకొని ఆమెతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టిండట. ఓ అమాయకురాలా, ఈ శరీరము శాశ్వతమని భావిస్తున్నావు, డబ్బు సంపాదనే ధ్యేయమై బ్రతుకుతున్నావు. ఈ శరీరం పంచభూతాలతో తయారు చేయబడింది. ఏదో ఒక రోజు ఈ శరీరం నుండి ప్రాణం వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ పంచభూతములు ఇంటి పైకప్పు పడిన చినుకులు చెల్లాచెదురు అయినట్టుగా చెల్లాచెదురైపోతాయి. కాబట్టి ఆశల పల్లకిలో పడి మిడతలా మాడిపోకు. ఈ శరీరం శాశ్వతం కాదని తెలుసుకో. కామ క్రోధ లోభ మోహాలను వదిలిపెట్టు. ఇక నుంచైనా కార్తీక మాసంలో ప్రాతకాలంలో స్నానం చేయి. హరిహరులకు భగవదర్పణంగా దీపదానం చేయి. తద్వారా అనేక పాపాల నుండి రక్షించబడతావు అని చెప్పిండట. అతని మాటలు ఆమెలో పరివర్తనను కలిగించినయట. కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించిందట. సూర్యోదయం వేళకు చన్నీళ్ల స్నానం, హరిపూజ, దీపదానం, పురాణ శ్రవణం ఈ విధంగా కార్తీక మాసమంతా ఆచరించిందట. చివరికి బ్రాహ్మణ సమారాధన కూడా చేసిందట. తక్షణమే ఆమె బంధాలన్నీ కూడా హరించిపోయినవట. ఇప్పుడు అక్కడికి ఒక దివ్య విమానం వచ్చిందట. ఆమె శాశ్వత స్వర్గ భోగాలు పొందిందట. కాబట్టి ఓ రాజా, కార్తీక మాసంలో అన్నిటికన్నా ప్రధానమైనది దీపదానం. ఎవరైతే దీపదానం చేస్తారో వారి పాపాలన్నీ నశించిపోతాయి. ఈ కథను చదివినా విన్నా కూడా జన్మ సంసార బంధ విముక్తులైతారు అని దీపదానం యొక్క ప్రాశస్త్యాన్ని బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి చెప్పిండట. మరి మనం కూడా కార్తీక మాసంలో కార్తీక వ్రతం ఆచరించి దీపదానం చేద్దాం. మరి ఏమంటారు?